నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి, నాకు బెయిల్ ఇస్తారా లేదంటే ఆత్మహత్య చేసుకోమంటారా? అసలు ఎవరైనా ఇలా మాట్లాడతారా? ఎస్, ఏపీలో మాట్లాడతారు. He is none other than Posani Krishnamurali. ఆయన ఏం చేసినా చాలా వైవిధ్యంగా ఉంటుంది. అందుకే ఇప్పుడు ఆయన టాక్ ఆఫ్ the టౌన్గా మారిపోయారు. కోర్టులో జడ్జి ముందు ఇలా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? తప్పు చేసినప్పుడు లేని భయం ఇప్పుడు ఎందుకు తన్నుకుంటూ వస్తుంది? ఈ ఇష్యూ పైన మనతో డిస్కస్ చేయడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ ప్రభాకర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకు welcome చెప్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
అధికారం ఉంది కదా అని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీలో కొంతమంది పదవులు తీసుకున్న వాళ్ళు కావచ్చు, పేటీఎం కావచ్చు, పేర్లు చెప్దాం డైరెక్ట్. ఈ పోసాని కృష్ణమురళి, ఆర్జీవి, chandrababu గారిని, లోకేష్ని, pawan kalyan ని నోటికొచ్చినట్లు, అంటే నోటితో చెప్పలేని పదాలు అవి, ఒక అసభ్యమైన పదజాలం ఉపయోగించి మాట్లాడారు. తర్వాత ప్రభుత్వాలు మారినాయి అండ్ వాళ్ళు చేసిన తప్పులకి రకరకాల కేసులు పడుతున్నాయి, రిమాండ్లో ఉంటున్నారు, జైలు శిక్ష అనుభవిస్తున్నారు. ఈ ఇలాంటి వాటిలో పోసాని కృష్ణమురళి ఇప్పుడు వచ్చేసి నాకు బెయిల్ ఇవ్వండి, లేకపోతే నాకు చావేశారని నేను చచ్చిపోతాను, ఆత్మహత్య చేసుకుంటాను అని కోర్టులో జడ్జి ముందు మాట్లాడడాన్ని మనం ఎలా చూడాలి?
పోసాని కృష్ణమురళి గారు నేను నేరం చేసిన మాట నిజమని ఒప్పుకున్నాడండి.
అవును,
నన్ను క్షమించండి, ఇక నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండను, నన్ను వదిలేయండి అని చెప్పి గత ఒక నెల నెల పదిహేను రోజుల క్రితం వారు అన్నారు. సరే, చేసినది ఎక్కడికి పోతుందండి పాపం, ఎవరో కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు. ఆయన గారు ఈ చర్య వల్ల బాధపడ్డ చాలామంది ఎక్కడెక్కడో కేసులు పెట్టారు. దానివల్ల ఏమైందంటే ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది, రిమాండ్ రిమాండ్ చేశారు, మళ్ళీ పీటీ వేశారు, మళ్ళీ ఎక్కడెక్కడికో తీసుకెళ్తున్నారు.
రిమాండ్ రిమాండ్
అయితే ఆ సందర్భంగా ఆయన బహుశా బెయిల్ వచ్చినా బయటికి రాలేదనే కొద్దిగా డిప్రెషన్లో, అసలే ఆయన గారికి ఒక పేరు ఉంది, మెంటల్ కృష్ణ అంటారు ఆయన్ని, కొంచెం బీపీ రేజ్ అవుతూ ఉంటుంది.
అవును.
దా కోవలోకి వెళ్ళి జడ్జి గారినే కాస్త బెదిరింపు ధోరణిలో నాకు బెయిల్ ఇస్తారా, చచ్చిపోమ్మంటారంటే భయపడి ఏమన్నా ఇస్తారేమో అని ప్లాన్ చేశాడు.
అంటే సార్ ఇప్పుడు మనకి బీపీలు ఇవన్నీ ఉన్నాయని పోలీసుల ముందు కోర్టుల ముందు చూపించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు అది?
ఆయన ఉన్న పరిజ్ఞానానికి ఇప్పుడు ఈ వ్యవహారాల్లో అంత లేకపోవచ్చు. ఆయన ఏంటంటే ఏదో డబ్బులు వస్తాయి కదా, స్క్రిప్ట్ చదివితే, సినిమాల్లో స్క్రిప్ట్ రాస్తే, డైలాగులు చెప్తే, యాక్ట్ చేస్తే డబ్బులు వస్తాయి కాబట్టి ఇది కూడా ఒక సినిమాలాగా ఫీల్ అయ్యి చెప్పాడు పాపం.
ఈ పరిణామాలు ఇలా ఉంటాయని అనుకోలేదు. ఎందుకంటే ఆయన పరిధి దాటాడు, ఆయనే ఒప్పుకున్నాడు.
అవును
ఒక అనవసరంగా ఒక గౌరవనీయమైన వ్యక్తుల్ని, వాళ్ళ కుటుంబాలు, రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మనం కించపరచడం అనేది కరెక్ట్ కాదు. విధానపరంగా మాట్లాడండి, వాళ్ళు చేసే లోపాలను ఎత్తి చూపండి, అవినీతి ఏమైనా ఉంటే దాని గురించి మాట్లాడనే తప్పు లేదు, అది అవసరం కూడా, ప్రజాస్వామ్యంలో ఇది మామూలే. కానీ ఇవేమీ లేకుండా ఆ కుటుంబ సభ్యుల్లో ఆ అనవసరమైనటువంటి వ్యాఖ్యానాలు చేయటం, వాళ్ళ యొక్క వ్యవహార సరళిని ప్రశ్నించటం, కించపరిచే విధంగా అసభ్య పదజాలం వాడటం అనేది చాలా దారుణమైన విషయం అండి. అటువంటి విషయాలను సహించకూడదు, మన సాంప్రదాయం కాదు. మన హిందూ ధర్మ ప్రకారం స్త్రీలను మనం చాలా గౌరవిస్తాం, పరాయి స్త్రీలని తల్లితో సమానంగా చూస్తాం మనం. అలాంటిది మరి ఆయన గారికి ఎందుకు అవసరమైందని అలా మాట్లాడి ఉంటారు. అప్పుడు తెలుసుకుని ఉంటే ఈ ఈ ఇప్పుడున్న పరిస్థితి ఎదుర్కోవాల్సిన అవసరం వచ్చేది కాదు. ఇలా కాకుండా అప్పుడు కేవలం డబ్బులు కాసిపడి స్క్రిప్టులన్నీ చదివి ఎదట వ్యక్తుల్ని మానసికంగా హింసించి, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని దూషించి బాధ పెట్టి, వాళ్ళు బజారులోకి రాలేని పరిస్థితి కల్పించి, వాళ్ళు తలకాయ ఎత్తుకోలేని పరిస్థితి కల్పించి, వాళ్ళంతటా వాళ్ళే ఆత్మహత్య చేసుకుందామా, జీవితం మీద విరక్తి కల్పించేటువంటి పదజాలాన్ని వాడి ఉన్నారు. మరి వాళ్ళెంత ఫీల్ అయి ఉండాలి? ఏమీ తప్పు చేయకుండా ఈయన గారు తిడితే, ఈయన గారి మీద కేసు పెట్టినా కూడా కేసు నమోదు కాని పరిస్థితులు అప్పుడు ఉన్నాయి.
అవును
మరి ఇవాళ ఈయన గారు చేసిన తప్పుకి అడుగుతుంటేనే ఇంత ఫీల్ అవుతుంటే, చేయని తప్పుకి వాళ్ళు ఎంత ఫీల్ అయి ఉంటారండి? ఇవన్నీ ఆలోచించుకుంటే ఏంటంటే ఈయన్ని కోర్టు వారు విచారించడం కానీ, వాళ్ళు ఎవరో కేసులు పెట్టారంటే అది సహజంగా జరిగే పరిణామమే తప్ప అసహజమైన పరిణామం దీంట్లో ఏం లేదండి. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఎవరైనా దాంట్లో దురుసుగా వ్యవహరించారా అదే అంటే ఏం కనపడతలేదు అట్లా.
అవును
కోర్టులో వాళ్ళు కేసు పెట్టారు, రిమాండ్కి పంపుతారు, విచారిస్తారు, విచారణలో ఏమీ లేకపోతే బయటకు వచ్చేస్తారు. నేనేం చేయలేదని కూడా ఒక దశలో అన్నట్టుగా నేను పేపర్లో చదివాను, మీడియాలో కూడా వచ్చింది.
అవును
ఏం చేయనప్పుడు భయపడాల్సినంత అవసరం ఏం లేదు. ఏమన్నా చేస్తే మాత్రం భయపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే చేసిన దానికి కర్మ సిద్ధాంతం ప్రకారం శిక్ష తప్పదు, సాక్ష్యాలు ఉంటాయి, దానికి ఆని వీడియో రికార్డులు ఉంటాయి, అవన్నీ పరిశీలిస్తారు. అది న్యాయం అన్యాయాలు అనేది కోర్టులో తేలుస్తారు. తప్పు అనుకుంటేనే శిక్ష పడదు తప్ప ఎన్ని వంద కేసులు పెట్టినప్పటికీ కూడా తప్పు లేనప్పుడు ఏం ఉండదు. ఎందుకంటే బాబు గారి మీద కేసు పెట్టారు, నిరూపించలేకపోయారు, ఆయన ఏం చేయలేకపోయారు. అలాగే ఈయన గారు కూడా ఏం చేయలేదు, అంత భయంకరమైన విషయాలు లేవు, ఎవరిని బాధ పెట్టలేదు, ఎవరిని కించపరచలేదు, అసభ్య పదజాలం వాడలేదని రుజువైంది అనుకోండి, నిర్దోషిగా బయటకు వచ్చేస్తారు. భయపడాల్సిన అవసరం లేదని కృష్ణ పోసాని గారు. మరి ఏదన్నా చేసి ఉంటే మాత్రం అనిపిస్తారు.
అంటే ఈ భయం తాలూకా రిఫ్లెక్షన్స్ అంటే ఇప్పుడు జడ్జి జడ్జి గారి ముందు అట్లా మాట్లాడటం, అది అంటే ఈ భయం తాలూకా ఇంటెన్సిటీనే, అంటే ఏవి ఇన్ని రిమాండ్లు జరుగుతున్నాయంటే మనం చేసిన దానికి ఇంకెంత పడుతుందని భయంతోనే జడ్జిల ముందు అలా మాట్లాడుతున్నారంటారా?
డిప్రెషన్లో ఉన్నారండి. ఇప్పుడు అనవసరంగా నేను దీంట్లో ఇరుక్కున్నానేంట్రా బాబు అనే ఉద్దేశంతో పాపం ఆయన గారు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఆ ఫీల్ అయ్యేది ఏంటంటే కనీసం దాన్ని ఎట్లా అంటే వాస్తవానికి దగ్గరగా ఉంటే బాగుండేది. అలా కాకుండా ఎమోషనల్ బ్లాక్మెయిల్ అనొచ్చేమో దీన్ని.
ఎమోషనల్ బ్లాక్మెయిల్
ఆ రూట్లోకి వెళ్ళారు వారు. అట్టయితే ఇది ఏదో పెద్ద మనుషులు నలుగురు పంచాయతీలు అయితే పాపం ఎందుకురా అనవసరంగా ఈడేదో ఆత్మహత్య చేసుకుంటే వదిలేండ్రా బాబు అంటారు. కోర్టులు అలాగ అనటానికి అవకాశం లేదు కదా. చట్టానికి ఒక పరిధి ఉంటుంది, దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారం వాళ్ళు వెళ్తారు తప్ప ఎమోషనల్ బ్లాక్మెయిల్కి వాళ్ళు లొంగరండి. ఏదో కామన్గా పల్లెటూరులో జరిగే పంచాయతీలో పెద్ద మనుషులు అయితే నేను చిన్నప్పుడు చూస్తుండేవాడిని, కాస్త ఏమోలే ఆడు వదిలేయండి లేరా బాబు ఏదో తప్పు అంటున్నాడు కదా, ఏడుస్తున్నాడులే వదిలేయండి అని చెప్తుండేవాళ్ళు. ఇక్కడ అవకాశం లేదు కాబట్టి ఆయన గారి ప్రయత్నానికి పెద్దగా ఉపయోగం లేదని అనుకుంటున్నాను. ఒకవేళ నిజంగా ఆయన చేయకపోయి ఉంటే దానికి ఆధారం లేకపోతే భయపడాల్సిన అవసరం కూడా లేదండి. ఆయన గారు ఆయన ఆయన గారు కానీ ఆయన గారి కుటుంబ సభ్యులు కానీ ఆ పక్క లాయర్లు కానీ వాళ్ళందరూ దానికి సంబంధించిన వీడియోలు సాక్ష్యాలన్నీ తీసుకుని కోర్టులో చేస్తే ఇవాళ కాకపోతే రేపైనా వదిలేస్తారు. అనవసరం కేసులు ఎందుకు ఎన్ని రోజులు పెట్టి ఆపగలుగుతారు?
అంటే కోర్టులో ఇలా భావోద్వేగంగా మాట్లాడటం, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం, వీటి మీద కూడా సెక్షన్స్ కేసులు ఉంటాయంటారా మీ పరిజ్ఞానం ప్రకారం?
పెట్టలేరు కదా. దాన్ని అంతగా తీసుకోకపోవచ్చండి. ఎందుకంటే మన హిందూ ఇదిలో దాన్ని అంతగా తీసుకోరు. ఆ కేసులో రికార్డులో ఏముందో దాని మేరకే వ్యవహరిస్తారు తప్ప ఎమోషనల్ బ్లాక్మెయిల్ని తీసుకోరు. ఒకవేళ మళ్ళీ దాన్ని ఆత్మహత్య చేసుకుంటానంటాం నేరం కాబట్టి మళ్ళీ దాన్ని ఎవరైనా రికార్డ్ చేసి కేసు పెడితే, పోలీస్ స్టేషన్లో కేసు పెడితే మాత్రం దాన్ని మళ్ళీ పరిగణలో తీసుకుని విచారణకి అనుమతిస్తారండి.
అవును.
అంతే తప్ప సుమోటాగా తీసుకోరు. ఎందుకంటే కాస్త వాళ్ళు దయగలిగి ఉంటారు, అసలే కేసులో ఉన్నాడు, ఇదే విచారించడానికి టైం పడుతుంది, ఇంకొకటి ఎందుకులే అన్నట్టుగా ఉంటారు. అసలు ఏమీ లేనప్పుడు సుమోటాగా తీసుకుంటారు కానీ ఏదో కేసు విచారణలో ఎమోషనల్ బ్లాక్మెయిల్కి తీసుకుంటారని నేను అనుకోను. ఎందుకంటే మన హిందూ సిస్టంలో కాస్త వెసులుబాటు ఎక్కువ ఉంటుంది. పశ్చాత్తాపడితే కాస్త శిక్ష కూడా చాలా తగ్గిస్తారు. ఇది పశ్చాత్తాపంలో ఒక భాగమే, కాకపోతే ఆయన వెరైటీగా దాన్ని చూపిస్తున్నారు. నాదేదో తప్పయిందండి వదిలేయండి అంటే అదొక రకం. ఈయన మీరు వదలకపోతే నేను చచ్చిపోతా అంటే వాళ్ళు కూడా వాళ్ళని భయపెట్టడానికి ఉపయోగించిన పదజాలంలాగా అనిపిస్తుంది అది.
ఇండైరెక్ట్ ఇండైరెక్ట్గా భయపెట్టడమే కదండి, ఇవ్వకపోతే నేను చచ్చిపోతాను అసలు కోర్టు ముందు నుంచి.
అంతే కదా ఇప్పుడు. అందుకని దాదాపుగా అలా జరగదు. కానీ పాపం ఆయన గారు డిప్రెషన్లో ఉండి ఆ పదాలు వాడి ఉంటారు. ఏం కాదులేండి, అలా జరగదు, ఆయన కూడా అలా చేసుకోరు. ఒకవేళ ఆయన ఏమని ఉండకపోతే, రుజువులు కూడా లేకపోతే వదిలేస్తారు, ఏముందండి దానికి పెద్ద.
Thank you sir. ఇది ఇవాల్టి స్పెషల్ వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్సే మాకు బలం అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందించగలుగుతాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.